Praise the Lord, hallelujah. Priya దేవుని బిడ్డలారా, ఈ అనుదిన ఆహారము 4వ తేదీ 7వ నెల జూలై నెల 24వ సంవత్సరంలో మనము ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయంను బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, సంకీర్తన 18వ సంకీర్తన 16వ వచనంలో దావీదయ్య కీర్తన పాడుచు ఆ దేవుని కృపను ఈ విధంగా ఆ దేవుడు చేసే ఆ గొప్ప సహాయాన్ని ఆయన తన అనుభవపూర్వకంగా అనుభవించి ఆయన ఈ విధంగా దేవుని స్తుతిస్తాడు. సంకీర్తన 18:16 వచనం, ఉన్నత స్థలము నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశుల నుండి తీసెను. ఆమేన్. ఉన్నత స్థలము నుండి అంటే ఆ ప్రభువు ఎక్కడ నివాసం చేస్తూ ఉన్నాడు? ఆ దేవదేవుడు ఆకాశ మహాకాశముల పైన ఉత్తరపు దిక్కున తన సింహాసనం వేసుకొని ఆయన నివాసం చేస్తూ ఉన్నాడు. ఆయన పరిశుద్ధ స్థలం, ఆయన ఉన్నత స్థలం, ఆయన నివాస స్థలం, ఆయన పరిశుద్ధ పట్టణం వేవేల దేవదూతలతో స్తుతింపబడుతున్న మహోన్నతుడైన సృష్టికర్త అయిన నా దేవదేవుడు నివసించే స్థలం. అక్కడ నుండి ఆయన చేయి చాపి నన్ను పట్టుకొనెను. నేను ఎక్కడుంటే పట్టుకున్నాడు? నేను బలహీనుడుగా, నేను ఈ లోకంలో ఒక లెక్కలేని వాడుగా, నా తండ్రి చేత తిరస్కరించబడి, అన్నదమ్ముల చేత తిరస్కరించబడి, ఇదిగో గొర్రెల కాపరిగా అడవిలో ఎక్కడో గొర్రెలు కాసుకుంటూ గొర్రెలతోటి తిరుగుతూ ఓ గొర్రెలను కాసేవాడిగా ఉన్న నన్ను లోక సంబంధులు, రక్త సంబంధులు ఎవరైనా నన్ను త్రోసివేసినను, వారి ప్రేమను నాకు దూరం, నా తల్లి ప్రేమను నాకు దూరం చేసినను, లోకంలో నాకెవరు స్నేహితులు లేకపోయినను, నేను లోకంలో ఉన్నవారికి అందరికీ కానివాడుగా అయినను, నేను లెక్కలేని వాడుగా ఉన్నను, నా ప్రియుడైన యేసయ్య ఉన్నత స్థలములో ఉండే దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, ఆకాశ మహాకాశములను సృజించిన దేవుడు, మహోన్నతుడైన దేవుడు. ఏమండి, ఆ దేవదేవుడు తన చేయి చాపి నన్ను పట్టుకున్నాడు. నేను ఏ పరిస్థితుల్లో ఉన్నాను? మహాజలరాశులలో ఉన్నాను. మహాజలరాశులు అంటే అర్థం ఏంటి? నేను చాలాసార్లు కూడా చెప్పాను. మీ కల్లో ఓ సముద్రం ఉప్పొంగినట్టు, ఏమండి, ఒక జలరాశులు నీ చుట్టూ ఉన్నట్టు, నువ్వు నీళ్ళల్లో పడి కొట్టుకోబోతున్నట్టు, ఓ గొప్ప ఉప్పెన వచ్చినట్టు, ఏదైనా అలాంటి కలగాని వచ్చిందా తప్పనిసరిగా నువ్వు ఒక శోధనలో పడబోతున్నావు అని అర్థం. శోధకుడు నిన్ను శోధిస్తున్నాడు అనే దానికి ముంగుర్తుగా ప్రభువు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తాడు. నువ్వు గట్టిగా ప్రార్థన చేయరా బాబు, ఓ శోధకుడు నిన్ను శోధించడానికి రాబోతూ ఉన్నాడు అని. కాబట్టి నువ్వు శోధనల్లో ఉన్నప్పుడు, నువ్వు బాధల్లో ఉన్నప్పుడు, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, ప్రియులరా, ఈ లోక సంబంధమైన స్నేహితులు, ఈ లోక సంబంధమైన బంధువులు, ఈ లోక సంబంధమైన వారు మనం ఒకసారి గమనం చేస్తే, నీ దగ్గర అన్నీ సౌఖ్యంగా ఉండి, అన్నీ బాగుండి, నువ్వు అన్ని విధాలా బాగున్నప్పుడు అందరూ స్నేహితులు అవుతారు. అసలు వద్దనుకున్న వాళ్ళు కూడా నీ దగ్గరికి వస్తారు. నీ రక్త సంబంధులు, బంధువులు కాని వాళ్ళు కూడా నీకు బంధువులు అయిపోతారు. నేను చాలాసార్లు చెప్పా, బెల్లం ఉంటే ఈగులు మోసం. అదే నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, నువ్వు బాధల్లో ఉన్నప్పుడు, నువ్వు మహాజలరాశుల్లో కొట్టుకొని పోతూ ఉన్నప్పుడు నీకు చెయ్యి ఇచ్చి నిన్ను పైకి లేపేవాడు ఈ లోకంలో ఎవ్వరు ఉండరండి. అందరూ స్వార్థపరులే. ఎవరో ప్రభువు మనస్సు కలిగిన వారు, దేవుని బిడ్డలు, దైవ దాసులు, దేవుని సేవకులు, వాళ్ళలో కూడా కొద్దిమంది చేయి చాపి మనకు సహాయం చేస్తారు. ఇక రక్త సంబంధులైన వాళ్ళు ఎవరైనా కొద్ది రోజులే, మళ్ళా ఎక్కువ దినాలైతే నీకేం పని బాట లేదా, నాకు నా కుటుంబం, నా బిడ్డలు, నాకు ఉండలేదా నాకు అని అంటాడు కొడుకు కూడా.
అయితే నా ప్రియుడైన యేసయ్య ఇక్కడ అనుభవపూర్వకంగా దావీదయ్య అంటాడు, ఆయన ఉన్నతమైన వాడండి, ఆయన మామూలు మానవుడు కాదు, ఆయన మహోన్నతమైన దేవుడు, ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన మహా ఆకాశముల పైన ఆసీనుడైన దేవుడు, ఉన్నత శిఖరముల పైన ఆసీనుడైన దేవుడు. అక్కడ నుండి చేయి చాపి మహాజలరాశుల్లో కొట్టుకొని పోతున్న నన్ను పైకి తీశాడు. శోధనల్లో నాకు హెల్ప్ చేశాడు. అదే సంకీర్తన 57:3 అంటాడు, ఆయన ఆకాశము నుండి వాక్కు పంపి నన్ను రక్షించును. ఒక మాట, ఆకాశము నుండి వాక్కు పంపి నన్ను, ఎంత గొప్ప దేవుడు నా ప్రియుడైన యేసయ్య. సంకీర్తన 144:7 అంటాడు, పైనుండి నీ చేయి చాచి నన్ను తప్పింపుము, మహాజలములలో నుండి అన్యుల చేతిలో నుండి నన్ను విడిపింపము. ఇక్కడ చూడండి, మహాజలములు అంటే ఏంటి? అన్యరాజులు, శత్రురాజులు, అన్యులు. ఇక్కడ అన్యులు అనే పదానికి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే సాతాను అని చెప్పుకోవాలి. ఏమండి, జనులందరూ మంచోళ్లే. దేవుని రూపంలో పుట్టిన ప్రతి ఒక్కరిని మనం ప్రేమించాలి, ఎవరిని ద్వేషించకూడదు. కానీ వాళ్ళను మన పైన ప్రయోగించే సాతానుగాడు ఒక స్నేహితుడిని పంపిస్తాడు మన దగ్గరికి. మనం బాగా దేవుని కార్యంలో ఈరోజు వెళ్ళాలా, దేవుని పని చేయాలి. మనం ఈరోజు దేవుని పనిలో మనం ఉండాలా. ఒక స్నేహితుడు వస్తాడు, అరే ఈరోజు తప్పనిసరిగా నువ్వు నాతోటి రావాలి, నాకు చాలా ఇంపార్టెంట్. అయ్యా నేను దేవుని పనికి వెళ్ళాలా? దైవజనుడు కాదులేండి, ఒక విశ్వాస దగ్గరికి. దైవజనుడు అయితే అసలు పోడు. అరే రే నువ్వు నా ఫ్రెండ్ కదరా, నేను ఎన్నిసార్లు నువ్వు పిలిస్తే రాలేదు, ఇవాళ కూటం ఉందయ్యా నేను వెళ్ళాలి. అరే రేపు బోధు లేరా, రోజు జరిగే కూటాలు కదంటారా, మరీ అన్యాయం మీరా. మేము చూడు సంవత్సరానికి ఒకసారి ఎప్పుడో గుడికి పోతాం వస్తాం, రోజు ఏందిరా అని ఈ విధంగా ఈ పని చేసే దేవుడు సాతానుగాడు. కాబట్టి ప్రియులారా, కష్టాలలో ఉన్నప్పుడు, కన్నీటిలో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, వ్యాధుల్లో ఉన్నప్పుడు నువ్వు ఆ దేవదేవుని వైపు చూస్తే ఆయన తన చేయి చాపి లేక తన వాక్కును పంపి నిన్ను పైకి లేవనెత్తుతాడు, నీకు సహాయం చేసే దేవుడు. సింహము యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా, హల్లెలూయా అంటాడు. ఛాలెంజ్. 1 సమూయేలు 17:32లో ఛాలెంజ్ దావీదయ్య. ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు నన్ను ఏం చేస్తాడు? <laughs> ఏమండి, జీవిస్తే దావీదయ్యలాగా జీవించాలి. నాకు చాలా ఇష్టమైన భక్తుడు. దావీదయ్యలాగా జీవించాలి, ఛాలెంజ్గా జీవించాడు. ఎప్పుడు తనున్న స్థితిని బట్టి ఎప్పుడు ఆయన దిగులు పడ్డా. ఎందు కారణం ఏంటి? ఆయన ఎప్పుడు దేవుని పైన ఆధారపడ్డాడు. ఆధారం నీవే ఆధారం. దేవుని పైన ఆధారపడాలి. దేవుని పైన ఆధారపడి నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు దేనికి భయపడవు. ఏ కష్టం వచ్చినా మన ప్రభు అయిన యేసయ్య నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నిన్ను ఆదుకుంటాడు, ఆయన నిన్ను పైకి లేపుతాడు, ఆయన నీకు చేయిస్తాడండి. మనల్ని కాచి కాపాడే మహాప్రియుడైన యేసయ్య నిరంతరము నిత్యము మనకు తోడుగా ఉండి కష్టాల కొలిమిలో కాలుతున్న నిన్ను పైకి లేపడానికి నా ప్రియుడైన యేసయ్య నీ దగ్గరకు వస్తూ ఉన్నాడు. పాపకూపంలో పడి ఉన్న నీకోసరం ఆయన తండ్రి సింహాసనాన్ని వదిలి ఈ లోకానికి రిక్తుడుగా వచ్చి తను తాను తగ్గించుకొని సిలువ యాగం చేశాడు. ఇంతకంటే ప్రేమించేవారు ఎవరు ఈ లోకంలో? ఇంత గొప్ప ప్రేమామయుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నమ్ము, దేవునిపై ఆధారపడు, నీ ప్రతి సమస్య ప్రభుకు సమర్పించు. ఆ దేవదేవుని కృప నిన్ను బలపరిచి నడిపించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించును గాక. స్తోత్రం. మహోన్నతుడా స్తోత్రాలు తండ్రి. వాక్యం వింటున్న బిడ్డలందరినీ అయ్యా మహాజలరాశులలో నుండి మీ చేయి చాపి వారిని పైకి లేవనెత్తండి ప్రభువా. ప్రతి బిడ్డ ఉన్న కష్టాలు, శోధనలు, వేదనలు, బాధల్లో నాయన మీరు సహాయం దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాన్ని ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపింపబడును గాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.